అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి టుడేస్ నేషనల్ లోక్ అదాలత్ ఈస్ ఎ గ్రేట్ ప్లాట్ఫామ్ టు ఆల్ ది లిటిగన్ పబ్లిక్ టు సెటిల్ ది డిస్ప్యూట్స్ అమికబుల్లీ ప్లీజ్ యూటిలైజ్ ది సర్వీసెస్ ఆఫ్ నేషనల్ లోక్ అదాలత్ అండ్ ది బెంచర్స్ హు ఆర్ హోల్డింగ్ హియర్ విల్ బీ దేర్ ఫ్రమ్ మార్నింగ్ టు ఈవినింగ్ యాజ్ పర్ ది డైరెక్షన్స్ ఆఫ్ నర్స్ యూ ఆర్ యూ ఆల్ హ్యావ్ టు అప్లోడ్ ది Cases which were disposed of before five, so please utilize their services who are holding bench today. And I thank every part participants over here, on my behalf and on behalf of all the officers. And have a good day. Thank you. Conducting of local and the disposal of the cases at local is the true vision of the Mahatma Gandhi. Justice is doorstep and accessible to everyone. That is common man. That is the object of which the national legal service authority and the state legal service authority and the district legal service authority are actively working on that. But adjudication in a formal adjudication of a case involves a long procedure and high cost. So, in disposal of the case at uh, the lokadal, we are restoring the peace and the good relationship between the parties and also we are encouraging a good harmony in the society and also strengthening of a trust, a rule of law in the country or in the society. with this, the honorable chairman and the member secretary of legal service authority conducting a several meeting to encourage the parties to settle. but i also request, mr. president, the prosecutors are organizing, the honorable chairman and the member secretary organizing the meeting to settle the Matter in a local. I also request the Mr. President and the member, the advocates who are present, to take active role in organizing the meeting because the clients are easily accessed to the advocates where they have to motivate the people who are coming to them. So, saying that we can settle the issue very amicably, justice is very మన ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ కళ్యాణ్ చక్రవర్తి సార్ ఉన్నప్పుడు జరిగినటువంటి సందర్భాలు ఇట్ విల్ బిలబుల్ టుడే అది మనకు గొప్ప సాక్ష్యం మన సంగారెడ్డి జిల్లా బోర్డులో దాదాపు ముప్పై నుంచి నలభై సంవత్సరాలు జరిగినటువంటి ఒక సివిల్ డిస్ప్యూట్ ఏదైతుందో ఆ రోజు ఉన్నటువంటి ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఒక్క అడుగు ముందుకేసి మనము ఎదురు వర్గాలను కూర్చోబెట్టి మీరు తగ్గించుకొని ఇది సెటిల్ చేసుకున్నట్లయితే బాగుంటుందనే ఉద్దేశంతో చెప్పినప్పుడు ఇరు వర్గాలు కూడా ఆలోచన చేసి అది డిస్ప్యూట్ సెటిల్ చేయడం జరిగింది అందులో ఉన్నటువంటి వారు మన అడ్వకేట్సే ఉన్నారు అలాంటిది అదేవిధంగా మనకు భారత రాజ్యాంగం మనకు ఏదైతే ప్రమాణపూర్వకంగా ఇచ్చినటువంటి అంశం ఏదైతుందో మనకు జస్టిస్ టు డోర్ స్టెప్స్ అనే విధంగా మనకి ఈ లోక్ అదాలత్ ఫ్రీగా అదేవిధంగా మనకందరికీ ముఖ్యంగా ఎలాంటి సమస్యనైనా పరిష్కరించి జనాలకి ముఖ్యంగా ప్రతి బీదవాడికి న్యాయం అందాలనే ఉద్దేశంతో దీన్ని డిజైన్ చేయడం జరిగింది నేషనల్ లోక్ అదాలత్ కాల ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవ డీజే గారు పవన్ చంద్ర గారు ఫస్ట్ అడిషనల్ జడ్జి గారు థర్డ్ అడిషనల్ జడ్జి గారు మరి రౌదర్ణింగ్ గారు ఇతర వేదికపైన పెద్దలందరికీ నమస్కారం తెలుపుతూ ఇది ప్రతి మూడు నెలల కోసం జరిగే నేషన్ లోకాల సంబంధించిన కార్యక్రమం ఇందులో ఈ యొక్క భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించిన తర్వాత రాజ్యాంగం పట్ల చట్టాల పట్ల అవగాహన లేని కారణాన జరుగుతున్న అనర్థాలే నేరాలు ఘోరాలు చాలామందికి రాజ్యాంగం అంటే అదేదో తెలియని తెలియని సబ్జెక్టుగా అందరూ అనుకుంటాం అడ్వకేట్లో కొంత కొంతమంది మేధావులు మాత్రం చదివే సబ్జెక్ట్ అనుకుంటున్నాం మొన్న రాజ్యాంగం పాలకులమని రాజ్యాంగాన్ని కాపాడే మేము కాపల దారులమని సాక్షాత్తు సుప్రీంకోర్టుజేజెపి మరి అలాంటి రాజ్యాంగాన్ని మనం రక్షించాలంటే విలువ తెలవాలి అధికారం తెలవాలి చట్టాలు తెలవాలి హక్కులు తెలవాలి ప్రజల హక్కు తెలవడం కోసం మనం ఇంకా డెప్త్గా రాజ్యాంగాన్ని పాఠ్యాశంగా కోతరించాలి సార్ ఓ చెక్ బౌన్స్ చెక్ ఇయ్యాలంటే భయపడుతుంది ఎందుకంటే కోర్టులో చెక్ ఇస్తే అవగా ఈ బౌన్స్ అయితే జైలు వెళ్తాను భయంతో ఇచ్చినోడు తప్పకుండా కోర్టు భయానికి ఏ చెక్ పైసలు వాపసు చేస్తున్నాయి అదేవిధంగా మరి చిన్నపిల్లలపైన పోస్కో యాక్ట్ ప్రకారం కూడా నేరాలు కూడా జరుగుతున్నాయి ఎంత పెద్ద నేరం జరిగినా ఎంత పెద్ద సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి రిపీట్ కావాలి కావాలంటే వాళ్ళకు కనీస అవగాహన దెబ్బల మరి ఏదైతే మనం ఈ లోకాల్ ద్వారా మరి ఈ యొక్క కేసును మాత్రం పరిష్కరించుకుంటున్నాం కానీ యొక్క ప్రాముఖ్యతను ఈరోజు సాక్షాత్ కోర్టులన్నీ అన్ని కోర్టు అధిపతులందరూ కూడా మీ ముందుకు వచ్చి మీ కేసు మేము సాల్వ్ చేస్తామంటే కూడా మనం ఇంకా న్యాయవాదులు కానీ కక్షదారులు కానీ ఇతరుల వారి ముందుకు రావట్లేదు ఇది కరెక్ట్ కాదు ఏదైతే రాజ్యాంగం ఇచ్చిన హక్కులను పరిరక్షించుకుంటూ మరి ఈ రాజ్యాంగంలో ఉన్న అధికారులందరూ కూడా మనం తప్పకుండా అందరం భావం చేసుకోవాల్ అవసరం ఉన్నది ఈరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ఉంటుంది అయిన రిపడైతే ఉన్నాయి నేను అంటున్నా ఒకటి డ్రంక్ అండ్ ట్రైవ్ అని జరిగే అనార్థాలు అన్నింటినీ కావు ఫైన్ వదిలిపెడుతున్నాం తెల్లారు మరి రిపీట్ అవుతున్నాయి ఫైన్తో కొన్ని పంటలు నేను కూడా ఎందుకంటే చట్టాలు సర్లిబు అవుతున్నాయి ఫార్టీ వన్ ఇయర్స్ ఏఆర్పీస్ తర్వాత కొంతమంది చాలా రకాలుగా దాన్ని యూజ్ చేసుకుంటున్నారు సెవెన్ ఇయర్స్ బిలో నేరం పాల్పడినోడు అద్దెగంటే తిరుగుతున్నాడు కాదు కాలరేసుకు తిరుగుతున్నాడు అంటే అది చట్ట ఫార్టీ వన్ ఏం నేను చెప్పడం లేదు సరళంగా ఉండాలి కానీ కఠిన కూడా శిక్షణ ఉండాలి కానీ కోరుతూ ఈ యొక్క చట్టాల పడిన అవగాహన తీసుకోవాల్సి కోరుతూ నేను గతంలో చెప్పిన డీఎల్ సెక్రటరీ గారికి మనం వేరే ప్రతి గ్రామంలో కానీ మండల కేంద్రంలో కానీ మనం ఇలాంటి అవగాహన తీసుకోవాల్సి ఉంటుంది చట్టాల పైన మరి ఇంతకుముందు నాకు సత్యనారాయణ గారు చెప్పండి సూచన మేరకు అడ్వకేట్లో తోడి మరి గౌరవ డీజే గారు వచ్చి మాట్లాడుతున్నారు ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నారు చాలామంది ట్రై చేస్తూ ఉన్నారు అడ్వకేట్ జీవితం అంటే ఎట్లా ఏంటంటే సరే గతంలో కేసు ఉందంటే ఆ కేసు పైన చాలా రకాలుగా పెండింగ్ పెడుతూ పెండింగ్ పెడుతూ బిల్డింగ్లు కట్టేవారు ఈరోజు మా యొక్క న్యాయవాదు యొక్క పరిస్థితి ఎట్లా ఉందంటే కేసు ఫైలింగ్ తక్కువ డిస్పోజల్ ఎక్కువైతున్నాం ఎందుకంటే మేము ఒక పాటు ఉంది గతంలో కరిగే పై కనికరం ఎవరికి అది కరిగినా ఇద్దరే కావాలందరికీ అన్నట్టుగా మేము తప్పకుండా సమాజం కోసం పెరుగుతుంటాం కరిగిపోయినా సరే నష్టపోయినా సరే మరి ఏదైతే పెండెన్సీలో ఇలాంటి అంటే ఇక్కడ ఇంత ప్రభుత్వం చెప్పినట్టు దీనికి అప్పీల్ లేదు కోర్టు ఫీజు లేదు మళ్ళీ పోవడానికి ఏమాత్రం ఆస్కర్ లేని అద్భుతమైన అవకాశాన్ని ప్రజలందరూ చేసుకోవాలని కోరుతూ తెలుగులో ఫాస్టెస్ ఇప్పుడు కొత్త అవతారాలు ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది